హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today special recipe వచ్చేసి వాకాయ పప్పు. వాకాయతో పప్పు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాకాయలతో చాలామంది పులిహోర, పచ్చడి, చెర్రీస్ లాంటివి చాలా చేస్తుంటారు. అలాగే దాంతోపాటు ఇలా పప్పు ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలనుకుంటారు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వాకాయలను అయితే వాటర్లో వేసి 2-3 టైమ్స్ అనేది శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా వాకాయను వచ్చి 2 ముక్కల కింద కట్ చేసుకోవాలి. అంతకంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది ఉడికిన తర్వాత మెత్తబడిపోతుంది కాబట్టి ఇలా 2 ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక లోపల ఉన్న గింజని నైఫ్తో కానీ లేదంటే స్పూన్తో కానీ తీసేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని సాయమినపప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ వేగుతున్నప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము దీనికి నేను తీసుకున్న వాకాయలకి 2 ఆనియన్స్ అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వకూడదండి, లైట్గా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఈ వాకాయలన్నిటిని అందులో వేసేసేయాలి. ఆనియన్స్ బాగా వేగుతున్నప్పుడు ఏమవుతుందంటే దాంట్లో స్వీట్నెస్ అనేది పెరిగిపోతుంది. సో కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత వాకాయలన్నిటిని సీడ్ తీసేస్తాం కదా, దాపలు గింజ తీసేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ వేగుతున్న ఉల్లిపాయలో వాకాయలన్నిటిని వేసేసుకోవాలి. వాకాయలు ఎన్ని వేయాలి క్వాంటిటీ అనేది పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఇప్పుడు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇది కొంచెం పులుపు వగరు ఉంటుంది కాబట్టి దీంట్లో చింతపండు అనేది ఎక్స్ట్రాగా వేయనక్కర్లేదు. పులుపు అనేది మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవడమేనండి. వాకాయ మామూలుగానే దాని టేస్ట్ వచ్చేసి పులుపును వగరుగా ఉంటుంది కాబట్టి వేయనక్కర్లేదు. ఇప్పుడు కొద్దిగా ఇందులో రాక్ సాల్ట్ను అలాగే కొంచెం ఉడకడానికి కొద్దిగా వాటర్ అవసరమైతేనే వేసుకోండి, అవసరం లేకపోతే అక్కర్లేదు. కొంచెం వాటర్ వేసుకొని ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పట్టుకుంటే ముక్క మెత్తగా నలిపితే ముక్క మెత్తగా అయిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా మన క్వాంటిటీ ఎంత పప్పు అయితే ఉడికించుకుంటామో అంత పప్పులో కొద్దిగా వాటర్ వేసి కొంచెం పలచగా చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్నటువంటి వాకాయల్లో ఈ పప్పు అనేది కలుపుకొని 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. వాకాయ పప్పు ఉడకడానికి 10 నుంచి 12 నిమిషాలు టైం పడుతుందండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. కావాలనుకునే వాళ్ళు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గా యాడ్ చేస్తున్నాను. మనం కారం వేసేటప్పుడు కూడా పప్పు ఉడికిపోతుంది అనగా దింపే 2 నిమిషాల ముందు కారం యాడ్ చేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి వాకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది ఇమ్యూనిటీని కూడా బాగా పెంచుతుంది. సో వాకాయతో ప్రిపేర్ చేసుకునే అన్ని రకాల వంటకాలు ఇది సీజన్ కాబట్టి ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.